బాబా మార్కెట్ చేయకండి, మార్కెట్ చేయయ్యా, మీకే చెప్పేది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నది. 5 నిమిషంలో ఉన్నది. ఏ బాబు కోర్టులో వెనక్కి వెళ్ళండి, మీరు ఎందుకు వచ్చారు కోర్టులోకి? నేను మీకే చెప్పేది, వెనకుండండి. ఏ మీకే. ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 5 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నది. కుంజాల వేదశ్రీ లతారెడ్డి గారు పగడంవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషంలో ఉన్నది. బండి మీద చేతులు తీయాలి. కుంజాల వేదశ్రీ లతారెడ్డి గారు పగడంవారిపాలెం 2 చక్రాలు పూర్తిగా దాటాలి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఎవరయ్యే వాళ్ళు మీకే చెప్పేది, ఎన్నిసార్లు చెప్పాలయ్యా? వెనకుండండి, కోర్టులోకి రావద్దు. 3 నిమిషములు ఉన్నది.
పళ్ళు ముందంజలో ఉంది, తప్పు చేయలేదు వరకే.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కుంజాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడవారిపాలెం. కుంజాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. వారు కూర్చోండి, మంచిగా కూర్చుంటే బాగుంటుంది. ఎట్లా ఉన్నాయి? 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 135 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఎవరు వెళ్ళొద్దు, బండి వెనకమాల ఎవరు వెళ్ళొద్దు. ఒక్క నిమిషము ఉన్నది. హలో, 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్లో 135 అడుగుల దూరానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. హలో, ఆగాలి.
నువ్వు చెప్పినట్టే 100 పెంచి తోలుతాయి. ఆ 100 పెంచి తోలుతాయి.
36.
34 తోలితే ఫస్ట్ లో ఉంటాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ఫ్రెండ్స్.
100 పెంచి తోలుతాయి.
30 చిల్లర వేస్తాడు. అదే 30 50 తక్కువరా, 36కి 35 50 వేస్తాడు.
అదే 100 పైన పెంచి తోలుతాడులే.
హలో హలో, కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 3548 అడుగుల 6 అంగుళములు. 3548 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.